మనకు ఇది వచ్చేసి Hyderabad to Warangal, Warangal old highway అండి. ఇది మనకు బైపాస్ లెక్క, అంటే మనకు ఆలేరు నుంచి వెళ్ళి వచ్చేది అప్పట్లో. వరంగల్ టు హైదరాబాద్ వెళ్ళే old highway, hundred feet road. మనకు ఈ రోడ్డుకు ఆనుకొని ఈస్ట్ ఫేసింగ్ తోటి మూడు ఎకరాల సైట్ వచ్చిందండి. మూడు ఎకరాల site, pure red soil, clear title, east facing తోటి ఉంటుంది. సైట్ వచ్చేసి రెక్టాంగిల్లో ఉంటుంది. ఇదే అండి సైటు. మనకు ఇటు సైడు అది బార్డరు, ఇటు సైడ్ ఈ టేక్ చెట్లు బార్డరు. ఈ టేక్ చెట్ల పక్కనే వెంచర్ ఉంది. వెంచర్ చేసి వాళ్ళు అమ్మేశారు. మనకు మాత్రం మూడు ఎకరాల agriculture land, pure red soil, వరి పొలము. ఇందులో వచ్చేసి ఒక బోర్ ఉంది, ఫుల్ వాటరు. మనకు ఇప్పుడు కొత్తగా పడ్డ హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే నేషనల్ హైవేకి జస్ట్ ఎంత అంటే ఒక ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. చాలా బాగుంది సైట్. ఇది old highway, hundred feet road. మనకి ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ దాకా రోడ్ ఫేసింగ్, ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది, ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది. కంప్లీట్గా ప్యూర్ అంటే pure red soil, clear title. National హైవేకి జస్ట్ హాఫ్ కిలోమీటర్ కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. క్లియర్ టైటిల్, మూడు ఎకరాలు, ఇందులో బోర్ ఉంటుంది. తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. టైటిల్ పరంగా ఆల్ క్లియర్ అండి. ఇంతకుముందు కొనుగోలు చేసిందే, రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసిందే. డాక్యుమెంట్ పరంగా మాత్రం జీరో పర్సెంట్ నో ప్రాబ్లం. ఇది పక్కనే ఆల్రెడీ వాళ్ళు వెంచర్ చేసి సేల్ చేసుకున్నారు. చాలా ఎక్సలెంట్ ఉందండి సైటు. లొకేషన్ పరంగా మాత్రం చాలా బాగుంది. మనకి ఇక్కడ నుంచి జస్ట్ హైవే కనిపిస్తుంటుంది. మనకు ఇక్కడ వాటర్ ట్యాంక్ కనిపిస్తుంది కదా, అది హైవేనే అది. మూడు ఎకరాలు హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే పాత హైవేకి ఆనుకొని. ఇప్పుడు ఏంటంటే అప్పట్లో ఆలేరు సెంటర్ నుంచి వెళ్ళేది, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఆలేరుని బైపాస్ చేసుకుంటూ నేషనల్ హైవే పడ్డది కదా, ఈ పాత హైవేకి ఆనుకొని ఉంటుంది. ఎవరికైనా తోట, గెస్ట్ హౌస్ పర్పస్ అట్లా కావాలనుకున్న వాళ్ళకు, లేకపోతే ఏదైనా వెంచర్ చేసి ప్లాట్లు ఫామ్ ఫామ్ ల్యాండ్ అట్లా చేయాలనుకున్నా కూడా మంచి ఛాన్స్ ప్రాపర్టీ ఇది. ఎక్సలెంట్ ఉంటుందండి సైట్ అయితే.
మనకి ఇందులో బోర్ వచ్చేసి అటు లాస్ట్కి ఉంటుంది. ఇగో ఇక్కడ షార్టర్ ఉంది కదా, అక్కడ ఉంటుంది బోర్, ఈస్ట్ ఫేసింగ్ తోటి. ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ దాకా.